ఈ యొక్క తులారాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి అవకాశం అధికంగా ఉంది. ముఖ్యంగా మీ యొక్క తండ్రి, పెద్దలు మొదలైన వారిని కలిసే అవకాశం, అలాగే వ్యక్తుల సహకారంతో ఇబ్బంది పెట్టే వ్యక్తుల్ని అధిగమించడానికి మీరు ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారాన్ని కూడా కోరుకుంటారు. తోబుట్టుల యొక్క సహకారం లభ్యమవుతుంది. అలాగే తండ్రి యొక్క ఆరోగ్యం మీద కొంతవరకు శ్రద్ధ వహిస్తూ ముందుకు పెడతారు. ఆశించిన స్థాయిలో వ్యక్తుల యొక్క సహకారం లభ్యం కావటం లేదు. దే విషయంలో వృత్తికి సంబంధించిన అభివృద్ధి, మీ వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయంలో అభివృద్ధిలో వ్యక్తుల యొక్క సహకారం మీరు ఆశించిన స్థాయిలో లేదనుకునే ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక ఆ రకమైన అసంతృప్తిని అధిగమించే విధంగా మీరు పుణ్యబలం పెంచుకోవాలి. ఆ విషయంలో మీరు శ్రీరామ జయరామ జయ జయ రామ రామ శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అసంతృప్తిని అధిగమించగలుగుతారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమైన పనులు వాయిదా పడే అవకాశం ఉంది. డ్రైవింగ్ సమయంలో కానీ, ఆరోగ్య సంబంధంలో కానీ, ఇంకా ముఖ్యంగా అలసట, వీటితో పాటుగా ఈ యొక్క ఉన్నత స్థాయి అధికారులతో వృత్తిపరమైన విషయాల్లో చర్చించేటప్పుడు కొంత వీలైనంత ఘర్షణకి లోను కాకుండా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా సమయాలు అననుకూలంగా ఉండడం వల్ల కూడా కొంత ఘర్షణగా ఉంటుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం మీకు అనుకూలంగా ఉండడం కొరకు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలో అది వ్యాపారం కావచ్చు, మీ యొక్క వృత్తి కావచ్చు, దేనికి సంబంధించిన విషయాల్లో అయినా ఘర్షణలకి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అంటే మీరు ఆశించిన స్థాయిలోనే మీ పని అవుతుంది అనుకున్న దాంట్లో కొంత లోటుపాట్లు ఉంటాయి కనుక దాన్ని మీరు మీరు ఆశించిన స్థాయిలో లేదనుకున్న విషయంలో వెంటనే మీరు డిప్రెషన్ లేకపోతే అసంతృప్తికి లోనే అవకాశం ఉంది కనుక కొంత నిదానంగా వ్యవహరిస్తూ మీ యొక్క పనులు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళాలి.